Hi hello friends, welcome back to our channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతికి అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. మంచిగా తిన్నాము. పిల్లలు కూడా పడుకున్నారు. అయాన్ అయితే అటు పొలం సైడ్ వెళ్ళింది అన్నట్టు. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే ఇట్లా పచ్చని అంటే చెట్ల మధ్యలో ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇక్కడకైతే అటు డౌన్కి అయితే మా పొలాలు ఉన్నాయి. ఇవైతే వేరే వాళ్ళవి. అటు కింది సైడ్ మా పొలాలు ఉన్నాయి. అక్కడ ఏదో పని చేస్తారు మా వాళ్ళు అయితే. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ హోమ్ టూర్ అయితే చేద్దాం చూడండి. మా అక్కనైతే అన్నం తింటుంది ఫ్రెండ్స్. ఇప్పుడే పడుకొని లేచింది, అన్నం తింటుంది. పని అంతా చేసి అంటే అయ్యేసరికి లేట్ అయింది, అందుకని నేను ఇప్పుడే తింటుంది అన్నట్టు. మాకైతే ఇక్కడ నార్మల్ చిన్న ఇల్లు అయితే ఉంది అన్నట్టు. లోపలికి అయితే వెళ్దాం రండి. ఇదైతే రేకుల ఇల్లు అయితే కట్టుకున్నాము. అటు మెయిన్ రోడ్కి అయితే మాకు ఇంకా ప్లేస్ ఉంది. తర్వాత ఇంకా ఫ్యూచర్లో కట్టుకోవడానికి అయితే ఇంకా పైన ప్లేస్ అయితే ఉంది. పిల్లలు అయితే ఆడుతున్నారు. అక్కడ బాయికాడ ఏదో పని ఉంటే అక్కడికి వెళ్ళినారు అన్నట్టు. మా బావ వాళ్ళు, మా అత్తయ్య మామయ్య అయితే అటున్నారు. లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్ ఒకసారి. ఇగో ఇక్కడ అయితే కట్టెలు పొయ్యి అన్నట్టు. ఇప్పటిదాకా ఇక్కడనే చపాతీలు చేసినాం మేము. చపాతీలు ఇంకా బగారా రైస్ ముగ్గురం కష్టపడి చపాతీలు చేసినాము. ఇంకా ఇటు సైడ్ బాత్రూమ్ ఉంది బయట సైడే. ఇగో ఇక్కడ వాటర్ ఇక్కడ వాటర్ సంప్ అన్నట్టు. ఇక్కడనే బట్టలు వాష్ చేసుకుని బౌల్ అయితే ఇక్కడే తోముతాం వచ్చినప్పుడు. ఇక్కడేమో వాటరు, ఇక్కడ వాష్రూమ్ ఉంది. ఇంకా వేడి వాటర్ పెట్టుకోవడానికి ఇంకొక పొయ్యి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బయట వాష్రూమ్ అన్నట్టు. లోపల మా పెళ్ళైనప్పుడు ఇదే గడప నుంచి లోపలికి వచ్చినాం ఫ్రెండ్స్ మేమైతే. కొంచెం చీకటి చీకటి ఉంది, ఏమనుకోకండి. లోపలికి రండి. ఇదైతే పెద్ద హాల్ అన్నట్టు. ఇదైతే హాల్ ఫ్రెండ్స్, మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది. ఇంకా హాల్లోనే కిచెన్ కూడా సపరేట్, ఇంకా దేవుని రూమ్ అయితే సపరేట్ ఇచ్చుకున్నాము. అందరికీ హాల్ 2 బెడ్రూమ్స్ ఉంటాయి అన్నట్టు. సింపుల్గానే ఉంటుంది. ఇంకా రోడ్ మీదనైతే ల్యాండ్ ఉంది. ఇక తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా కావాలంటే ఇంకా పెద్దగా అక్కడ కట్టుకోవచ్చు అన్నట్టు. ఇక మామూలుగానే ఉంటుంది. ఇంకా మా అత్తయ్య మామయ్యనే ఉంటారు, అందరం కూడా సిటీలోనే ఉంటాము. జస్ట్ వాళ్ళకి అనుగుణంగా ఉండేటట్టే ఉంది అన్నట్టు. ఇక్కడనైతే మనం కుచ్చుపాపకి అయితే ఉయ్యాల కట్టినాం. హాయిగా బజ్జున్నది. పాపనైతే పొద్దుగాల లేచింది కదా, ఇంతకుముందే తినిపించిన, పడుకుంది అన్నట్టు. ఇక్కడ కిచెన్ చూపిస్తారండి, చిన్న కిచెన్ అన్నట్టు. ఇదే కిచెన్. ఇప్పుడు ఏమేమి వంట చేసినాం అంటే వంటలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ పిండ్లు అవన్నీ, ఈ బోళ్ళ స్టాండ్ ఇంకా మాకు అవసరం లేదని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళకైతే ఇచ్చేసినాము. ఇక్కడ వాటరు, ఇంకా గ్యాస్, ఇక కావాల్సినవన్నీ వాళ్ళకి అనుగుణంగానే అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఏమో చిన్నగా దేవుని రూమ్ అయితే పెట్టుకున్నారు, అటు సైడ్ అరేంజ్ చేసుకున్నారు అన్నట్టు. ఇక మేము అంటే నాన్ వెజ్ తిన్నాం కదా, అటు సైడ్ అయితే వెళ్ళలేము. ఇదైతే ఒక బెడ్రూమ్ అన్నట్టు.
ఎంత మా లగేజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడనైతే మొత్తం మా లగేజ్ ఉంది అన్నట్టు. ఇప్పుడే పడుకొని లేచినాం పిల్లలందరం. కొంచెం ఇల్లు అయితే మెస్సి మెస్సిగానే ఉన్నది, ఏమనుకోకండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది కదా, ఆరు మంది దాకా చిన్నపిల్లలే అన్నట్టు. ముగ్గురు అన్నదమ్ములకి ఇద్దరు ఇద్దరు పిల్లలు వేసుకోండి, సిక్స్ మెంబర్స్ ఉన్నాము. అందుకనే కొంచెం ఇల్లు అయితే కొంచెం మెస్సీగానే ఉన్నది. ఇది ఒక బెడ్రూమ్ అన్నట్టు, ఇంకొకటి అటు సైడ్ ఉంది, అటు సైడ్ పోదాం. ఇదైతే ఇంకొక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదైతే రండి లోపలికి. ఇక్కడనైతే ఒకటి ఇప్పుడే సమ్మక్క సారక్కని చేసినాం కదా, అయితే కూర్చున్నాం కదా, ఇక్కడనే చేసుకున్నాం దేవుడిని అయితే. ఇదైతే ఇంకొక బెడ్రూమ్. మా పెళ్ళైన కొత్తలో ఇదే బెడ్రూమ్ ఉండే అన్నట్టు. మా సామాన్లన్నీ ఇక్కడే పెట్టినుండే. ఇప్పుడైతే సిటీకి వెళ్ళిపోయినాం కదా, ఇక నార్మల్గా మా అత్తయ్య మామయ్యనే ఉంటారు.
మంచం మీద గిట్ట చూడు బిడ్డ.
ఇదే ఇదిగోండి, ఇది మా మ్యారేజ్ అయినప్పుడు మా ఫోటో అన్నట్టు, మ్యారేజ్ ఫోటో మాదైతే. మేమిద్దరము, ఇంకా అక్క వాళ్ళు, పెద్ద అక్క వాళ్ళు, ఇంకా చిన్న అక్క వాళ్ళు, ఇగో మా మ్యాగీ, చింకి, హర్షిత్, మన్విత్, ఇగో చిన్న పిల్లల ఫోటోలు, మా పిల్లల ఫోటోలు మిస్సింగ్, మా నడిపి బావ, అది మా పెళ్ళిళ్ళు వచ్చిన ఫ్రేమ్ ఫ్రెండ్స్. ఈ కృష్ణుని చాలా వచ్చినుండే, అవి రెండు కూడా మా మ్యారేజ్కి వచ్చినాయి. అవైతే ఇక్కడ వాళ్ళకైతే పెట్టినాము అన్నట్టు, ఇక్కడనే పెట్టినాము. ఈ టీవీ చూడండి, పాత టీవీ అన్నట్టు, పాతకాలంలో ఉంటుంది కదా, అదే టీవీ అయితే. మా మామయ్య అయితే రోజు టీవీ కంపల్సరీ ఉండాలి, టీవీ చూసుకుంటూనే ఉంటారు. ఒక్కరోజు కూడా రీఛార్జ్ లేకుండా ఉంటారు, రీఛార్జ్ అయితే ఫోన్ చూస్తారు అన్నట్టు. నార్మల్గా సింపుల్గానే ఉంటుంది. ఇంకా ఫ్యూచర్లో కావాలంటే అప్పుడు మంచిగా కట్టిస్తాము. మేమే ఇప్పుడిప్పుడే కరీంనగర్లో కట్టినాం కదా, ఇప్పుడే మంచిగా కట్టియడానికి లేదు. ఇక నార్మల్ ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే అందరం కలిసి ఇదే ఇంట్లో ఉంటాం అన్నట్టు. ఎప్పుడైనా ఫెస్టివల్స్కి వస్తాం కాబట్టి మాకైతే సరిపోతుంది. బయటనైతే పొలాలు చూపిస్తాం. ఓ, వాళ్ళు బాయ్ కాడికి మా ఆయనైతే మస్తు తిరుగుడే తిరుగుతుండు పొలాల సైడ్ అయితే. అంటే కొంచెం గ్రీనరీగా, ఇంకా కొంచెం ఇవన్నీ పెరిగినాకనైతే మస్తు ఇట్లా పచ్చగా ఉంటుంది ఫ్రెండ్స్. కింద సైడ్ అటు మా పొలాలు ఉంటాయి అన్నట్టు. అంతా మేము పెళ్ళైన స్టార్టింగ్లోనైతే అటు సైడ్ అంతా ఫారెస్ట్ లాగా ఉండే కొంచెము. ఇగో అది ఆరెంజ్ చెట్టు, ఇగో మా బావ వాళ్ళ కూతురు అన్నట్టు. అయ్యా, ఎక్కడ పెట్టినావు తాళము? కాదు నాన్న, నువ్వు తాళం ఇట్లా చేతిలో పట్టుకున్నావు కదా, ఏడ పడేసినావు? మా మామయ్య బండి తాళం ఎక్కడ పడేసిన. ఇగో ఇదే బండి ఫ్రెండ్స్, TVS. అగో అక్కడ కోళ్ళు పెట్టుకోవడానికి కోళ్ళ ఫారం, ఇట్లా నార్మల్గా కోళ్ళు పెట్టడానికి అన్నట్టు. ఇక్కడ పెద్ద కొబ్బరి చెట్టు ఉండే ఫ్రెండ్స్, అదంతా కట్ చేసేసిండ్రు ఎందుకో. ఇంతే ఫ్రెండ్స్ హోమ్ టూర్ అయితే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఇల్లు ఎట్లున్నది ఏంటిది అనేది కూడా కామెంట్ చేయండి. పల్లెటూరులో మా ఇల్లు ఎట్లున్నది ఏంటిది అనేది. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికి కూడా once again happy Sankranti. Bye.